మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం ఫతేపురం గ్రామంలోని మండలం ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాలలో చేపట్టిన వన మహోత్సవం కార్యక్రమంలో MLA మామిడాల యశస్విని రెడ్డి పాల్గొని పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. తదనంతరం MLA మాట్లాడుతూ గ్రామంలోని ప్రతి ఒక్కరూ బాధ్యతగా మొక్కలు నాటాలని, మానవ మనుగడకు చెట్లు చాలా అవసరమని తెలిపారు. మనం పర్యావరణాన్ని పరిరక్షించుకుంటే పర్యావరణం మనల్ని రక్షిస్తుందన్నారు.
చెట్లు నాటితే ఇట్లాంటి పరిస్థితి అనేది ఏర్పడదు. కాబట్టి అందరూ కూడా ఏదో చెట్లు నాటడం అనేది అదొక ప్రోగ్రామ్ అని లేకపోతే అదొక బాధ్యతను ఏదో అనుకోవద్దు. అది మీకు న్యాచురల్ గానే అది చెట్లు నాటడం అనేది మీకు తెలియాలి. ఎందుకంటే ఒక్క చెట్టు ఉండడం వల్ల ఎన్నో లాభాలు ఉంటాయి. మనం పీల్చుకునే గాలి మంచిగా ఉంటది. మరి ఇప్పుడు ఏసీ అయినా ఫ్యాన్ అయినా ఏదైనా కూలర్లు అయినా వీటి నుంచి వచ్చే గాలి కన్నా కూడా ఒక పచ్చని చెట్టు కింద మనం కూర్చుంటే వచ్చే గాలి ఎక్కడ కూడా రాదు. మరి భూభాగంలో ఆలోచన చేసి కూడా చేయాలి. ప్రభుత్వం చేస్తుంది, కానీ ప్రభుత్వం ఎన్నని చేస్తుంది, ఎక్కడెక్కడని చేస్తుంది. మీ ఇళ్లల్లో వచ్చైతే ప్రభుత్వం చేయలేదు కదా. మీ ఇళ్లల్లో కూడా మీరు చెట్లు నాటుకోవడం చేయాలి. నాకు కూడా నా పర్సనల్గా నాకు కూడా చెట్లు నాటడం అనేది చాలా ఇష్టము. కాబట్టి నేను కూడా ఏదో వచ్చి ఇక్కడ ఏదో ఉత్తగా ఒక చెట్టు నాటడం కాదు, నేను నా సొంతంగా కూడా నాకు ఎక్కడెక్కడైతే కోతులది బాగుంది సమస్య, మొన్న కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఒకటి కుక్కలది, ఇంకొకటి కోతులది. అది కలెక్టర్ గారితో కలిసి ఒక రోజు నేను కూర్చొని మాట్లాడతా, తప్పకుండా చర్చిస్తాము. ఎందుకంటే అది మన కాన్స్టిట్యున్సీ అంటే మన నియోజకవర్గం అనే కాదు, అది మొత్తం రాష్ట్రం మొత్తం ఉంది. కాకపోతే మన నియోజకవర్గం దాని గురించి నేను తప్పకుండా మాట్లాడతా. ఎందుకంటే చాలా మంది
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.